అందరికీ నమస్కారం. Train your brain by Pavani అనే యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. తెలుగు వ్యాకరణం సిరీస్లో ఇవాళ మనం పురుషముల గురించి తెలుసుకుందాం. అసలు పురుషములు అంటే ఏంటిదంటే, వాక్యంలో వక్త అంటే మాట్లాడే వ్యక్తి, శ్రోత అంటే వినేవారు, ప్రస్తావన అంటే మూడో వ్యక్తిని సూచించడానికి ఉపయోగించే రూపాలనే పురుషములు అంటారు. ఇంకా చెప్పాలంటే నామవాచకానికి బదులుగా ఉపయోగించే సర్వనామములనే పురుషములు అంటారు. అంటే ప్రతిసారి కూడా నామవాచకాన్ని ఉపయోగించలేరు కదా. అంటే ఇప్పుడు పేరు సీత పాడుతుంది, సీతకు బదులు ఆమె పాడుతుంది అంటే నామవాచకానికి బదులుగా ఉపయోగించే సర్వనామములనే పురుషములు అంటారు. ఈ పురుషములు వచ్చేసి మూడు రకాలు. ఒకటోది ఉత్తమ పురుషము, మధ్యమ పురుషము, ప్రథమ పురుషము. ఉత్తమ పురుషము అంటే వక్త మాట్లాడే వ్యక్తికి సంబంధం ఉన్న పదాలన్నీ ఉత్తమ పురుషంలోకే వస్తాయి. ఈ ఉత్తమ పురుష పదాలు వచ్చేసి నేను, మేము, మాకు, నాకు, నాది, మనది అనేది ఉత్తమ పురుషముల యొక్క పదాలు. ఉదాహరణ చూద్దాం. నేను చదువుతున్నాను, మేము వెళ్తాము. ఏంటి నేను, మేము, మాకు, నాకు, నాది, మనది అని వచ్చింది అనుకోండి, అవి ఉత్తమ పురుషాలు. నెక్స్ట్ మధ్యమ పురుషం. మధ్యమ పురుషము అంటే శ్రోత అంటే వినేవారికి సంబంధించిన పదాలు అనేటివి ఇందులో ఉంటాయి. ఈ మధ్యమ పురుషకు సంబంధించిన పదాలు వచ్చేసి నువ్వు, మీరు, మీకు, నీది, నీ, నీవు. ఈ పదాలు వచ్చినాయి అనుకో అది మధ్యమ పురుషము. ఉదాహరణ చూద్దాం. నువ్వు బాగా వ్రాసావు, అలాగే మీరు వస్తున్నారు. నెక్స్ట్ ప్రథమ పురుషం. ప్రథమ పురుషం అంటే ప్రస్తావనలో ఉన్న వ్యక్తి గురించి కానీ వస్తువు గురించి కానీ చర్చించేదే ప్రథమ పురుషం. అంటే ఎవరి గురించి అయితే మాట్లాడతామో అది ప్రథమ పురుషం. ఉత్తమ పురుషములు మధ్యమ పురుషములు కానివన్నీ కూడా ఈ ప్రథమ పురుషములే. అతడు, ఇది, వీరు, వారు, ఆమె, అది అనేది ప్రథమ పురుషం యొక్క పదాలు. ఉదాహరణ వచ్చేసి వారు మాట్లాడుతున్నారు, ఆమె పాట పాడుతోంది. ఏంటి పురుషములు వచ్చేసి మూడు రకాలు: ఉత్తమ పురుష, మధ్యమ పురుష, ప్రథమ పురుష. ఉత్తమ పురుష అంటే మాట్లాడే వ్యక్తికి సంబంధం ఉన్న పదాలన్నీ ఉత్తమ పురుషలో ఉంటాయి. వాటి యొక్క పదాలు వచ్చేసి నేను, మేము, మాకు, నాకు, నాది, మనది. అంటే మాట్లాడే వ్యక్తి సంబంధించిందే ఉత్తమ పురుష. మధ్యమ పురుష అంటే వినేవారు, అంటే ఒకరు మాట్లాడుతూ ఉంటూ ఇంకా వినేవారు ఉంటారు కదా, ఆ వినేవారికి సంబంధించిందే ఈ మధ్యమ పురుషము. మధ్యమ పురుష పదాలు వచ్చేసి నువ్వు, మీరు, మా, మీకు, నీది, నీ, నీవు. అలాగే ప్రథమ పురుష అంటే ప్రస్తావనలో ఉన్న వ్యక్తి, అది వస్తువు గురించి కానీ ఆ వ్యక్తి గురించి కానీ ఎవరి గురించి.